అందరికీ నమస్తే అండి. ఇవాళ డిఫరెంట్ స్టైల్లో ఆలు బ్రెడ్ తయారు చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ recipe కోసం ముందుగా రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దాని మీద ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలు స్టఫింగ్ ఇలా ఈ విధంగా మొత్తం బ్రెడ్ మీద అప్లై చేసుకోవాలి. టోటల్ మొత్తం అంతా బ్రెడ్ అంతా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేయడం పూర్తి అయిపోయిన తర్వాత రెండో బ్రెడ్ కూడా తీసుకుని దాని మీద పెట్టి చుట్టూ అంచుల మీద ఈ విధంగా నొక్కుకోవాలి దగ్గరికి. తర్వాత ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి ప్యాన్ మీద. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ బ్రెడ్ అందులో పెట్టుకొని బాగా దగ్గరికి వేయించుకోవాలి. దానిపైన ఎగ్ మిశ్రమాన్ని ఇలా ఈ విధంగా వేసుకుంటున్నాను నేను, ఎక్కువ వేయట్లేదండి. ఒక ఎగ్ బ్రేక్ చేసుకొని రెండు వైపులకి సరిపోయినట్టుగా సరిసమానంగా వేసుకుంటున్నాను. ఇంకో వైపు కూడా తిప్పుకొని ఉన్న ఎగ్ని కూడా దీని మీద వేసుకొని మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఒకవైపు కాలిపోయిన తర్వాత బాగా రెండో వైపు కూడా తిప్పుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మన channel subscribe, share, like, comment చేయండి. Thank you.